పడుతూ మాకు చెప్పు, తప్పకుండా మేము అంగీకరిస్తాం. మేమెవరం కూడా నీ అభివృద్ధి వ్యతిరేకం కాదు, మేము నీ అభివృద్ధికి వ్యతిరేకం కాదు, మేము నీ ప్రభుత్వాన్ని ఏదో బదనాం చేయాలన్నటువంటి ఒకటి వాళ్ళు కూడా కాదు. మేము అడుగుతున్నల్లా నువ్వు మోసకారివి, నువ్వు మోసకారివి. నీకు న్యాయం మీద నమ్మకం లేదు, నీకు ప్రజల మీద నమ్మకం లేదు, నీకు ప్రజాస్వామ్యం మీద కూడా నమ్మకం లేదు నీకు. మీరు బ్రోకర్ మాట, బ్రోకర్ మాట, అబద్ధాల పునాది మీద బతికే వాళ్ళు మీరు. నేను చెప్పడం కాదు, మీరే చెప్పుకున్నారు. ప్రజలు, తెలంగాణ ప్రజలట అబద్ధాలు చెప్తేనే వింటారట, అబద్ధాలని నమ్ముతారట, మంచి చెప్పే వాళ్ళని బడి పోరు ప్రజలని చెప్పి నేను అందుకనే ప్రజలకు అబద్ధాలు చెప్తున్నా అని చెప్పిండు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందు అమెరికాలో చెప్పిండు. అవన్నీ మొన్ననే టీవీలో చూపించిన, రేవంత్ రెడ్డి గారు మాట చూపించిన. అందుకనే నీ నైజం, నీ ఫిలాసఫీ అబద్ధాల ఫిలాసఫీ, మోసం ఫిలాసఫీ ఇలా మమ్మల్ని వేధించే ప్రయత్నం చేస్తున్నాం. మీ మంచి కాదు రేవంత్ రెడ్డి. మా వాళ్ళు నువ్వు ముఖ్యమంత్రి అయినాడు అనుకున్నారు. నీవు ముఖ్యమంత్రి అయినాడు మొత్తం నువ్వు అతంలో మాట్లాడే మాటలన్నీ విన్నారు మా వాళ్ళు. ప్రతి ఆడబిడ్డకు 2500 రూపాయలు వస్తాయట, ప్రతి ఆటో డ్రైవర్కి నెలకు 1000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు వస్తాయట, ప్రతి ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం అదనంగా వస్తుందట, ప్రతి రైతుకు 500 రూపాయలు ఇలా ఎక్స్ట్రా బోనస్ ఇస్తారట, రైతు బంధు వస్తుందట, రైతు రుణమాఫీ అవుతుందట. ఎన్ని చెప్పిండమ్మా, ఎన్ని చెప్పిండ్రు? నీ డబుల్ బెడ్రూమ్ దేవుడేరు, నీ డబుల్ బెడ్రూమ్ దేవుడేరు, నీ ఇళ్ళ పట్టాలు దేవుడేరు, 2000 ఉన్న పెన్షన్ 4000 రూపాయలు, 4000 రూపాయలు పెన్షన్ వచ్చే దేవుడేరు.
దాంట్లో ఏది ఒక్కటి చేయలేరు. వాడు ఏం చేయలేదు, వాడు ఏం రావు.
నీవు 4000 రూపాయల పెన్షన్ ఇవ్వకపోతుంది, నా కాళ్ళు లేని వాళ్ళకు, నా కళ్ళు లేని వాళ్ళకు 6000 పెన్షన్ ఇవ్వకపోతే నువ్వు, నా ఆడబిడ్డకు 2500 రూపాయలు ఇవ్వకపోతుంది మాకు, మా ఆటో డ్రైవర్కి నెలకు 1000 రూపాయలు చొప్పున వృత్తి ఇవ్వకపోతుంది మాకు, మా కౌలు రైతుకు పైసలు ఇస్తా అని చెప్పిన 12,000 రూపాయలు అది ఇవ్వకపోతే మాకు, చివరికి కౌలు రైతు కాదు రైతు కూలి కూడా ఇస్తా అని చెప్పిన అది ఇవ్వకపోతే, ఏది ఇవ్వకుండా ఇవన్నీ వట్టిగా చెప్పినే కాదు. సోనియా గాంధీ గారి చేత మాట్లాడించినావు, రాహుల్ గాంధీ గారి చేత మాట్లాడించినావు, ప్రియాంక గాంధీ గారి చేత మాట్లాడించినావు, నీ ఖర్గే గారితో మాట్లాడించినావు. 6 గ్యారంటీలు, ఒక్కొక్క గ్యారంటీ ఒక్కొక్క జిల్లాలో పెద్ద పెద్ద నాయకుల సమక్షంలో, లక్షల మంది సమక్షంలో నువ్వు మాట్లాడినావు కదా రేవంత్ రెడ్డి గారు. ఒక్కటంటే ఒకటి, ఒక్కటే ఒకటి అయింది. మహిళలకు అందరికీ ఉచితంగా బస్సులలో పోవచ్చు, ఆ బస్సు తప్ప నువ్వు ఎవరికి ఏమి ఇచ్చినావు? దా పోదందా మా ఆటో డ్రైవర్ దగ్గరికి, వస్తావా నా తెలంగాణ ఆడబిడ్డ దగ్గరికి, వస్తావా నా కూరగాయలు అమ్ముకుంటున్న దగ్గరికి. ఇవాళ ఎంత దుర్మార్గం అంటే ఇక్కడ రైతు బజార్ దగ్గర కూరగాయలు అమ్ముకుంటున్నారు, కూరగాయలు అమ్ముకుంటున్నారు, అర్ధంతరంగా వచ్చి మీరు తీసేయాలి. అయ్యా తీసేయం, మా బతికేది ఇది, మీకు ఏమి ఇబ్బంది అవుతుందని చెప్పంటే, లేదు లేదు మాకు ఇక్కడ బ్యూటిఫికేషన్ కావాలి మాకు, టౌన్ నీట్ కనపడాలని చెప్పి. నీట్ కనపడాలి నిజమే, కానీ కూరగాయలు అమ్ముకుంటాం కానీ పళ్ళు అమ్ముకుంటాం, దయచేసి మమ్మ జోలి రాకంటే అప్పటికప్పుడు ట్రాక్టర్లు తీసుకుపోయి, డోజర్లు తీసుకుపోయి, సామాను కూడా తీసుకోకుండా మంచిగా ఉన్న డబ్బాలు, తోపుడు బళ్ళు, దాని మీద ఉన్నటువంటి పండ్లు, కూరగాయలు, రసం, ఈ రసం పళ్ళు ఉంటే, చెరుకు రసం పళ్ళు ఉంటే మిషన్లు అన్నిటికని పప్పు పప్పు చేసిపోయింది, పప్పు పప్పు చేసిపోయింది.